Welcome to 24/7 top news, trust of people. నేను మీ ప్రశాంతి. ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ 2 మరియు ప్రగతి పథం యూత్ అసోసియేషన్ మరియు ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో వారం రోజుగా జరుగుతున్న ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ ముగింపు కార్యక్రమాన్ని కురుగుంట గ్రామం నందుగల సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్మన్ బోయా గిరిజమ్మ, ఆర్ట్స్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ ఏ శశాంక్ మౌలి, ఐక్యరాజ్య సమితి అవార్డు గ్రహీత బిసట్ భరత్ మరియు అనంతపురం urban bank director Sunkara Ramesh, NS programme officer M Vishnu Priya, Balayogi గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఉదయశ్రీ పాల్గొని స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు దాదాపు వారం రోజుల పాటుగా తాము దత్తత తీసుకున్న గ్రామంలో సేవలు చేసి గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దిన ఆర్ట్స్ కళాశాల యాజమాన్యానికి, ఎన్ఎస్ఎస్ యూనిట్కు మరియు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లను అభినందించారు. అలాగే ఐక్యరాజ్య సమితి అవార్డు గ్రహీత బిసటి భరత్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జీవితంలో నిత్య విద్యార్థిగా ఉండాలి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యదర్శి జి నమిత, రఘు, కె మహేంద్రధోని, ప్రగతిపథం యూత్ అసోసియేషన్ అధ్యక్షులు జయమాలేటి, పవన్ సాకే, రాజా, గణేష్ తుకారాం మరియు ఆర్ట్స్ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు పాల్గొన్నారు.
మహిళలకు ఇచ్చారు, దాన్ని మీరు నెరవేర్చుకుంటున్నారు, నిర్వర్తిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా మహిళలకు మరి ఇతర ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కి ఈ ప్రోగ్రామ్ ఇంత చక్కగా నిర్వర్తించడానికి తోడుంటూ, ఎందుకంటే నాకు రమేష్ అన్న అంటే ఒకటే మాట గుర్తుకొస్తుంది, ఏదానైనా తన మీద వేసుకొని చేసుకుంటాడు, తనతో పాటు తన మీద వేసుకొని చేసుకుంటాడు. రమేష్ అన్నకు, రఘు అన్నకు, మరి మీ అందరికీ కూడా వెరీ వార్మ్ గుడ్ ఈవినింగ్. ఇందాక మేడం ప్రిన్సిపల్ గారు చెప్పారు, మేడం నేను చాలా ఇంటర్నేషనల్ ఫోరమ్స్కి వెళ్ళాను మేడం, నేను యుఎన్ లో కూడా మాట్లాడాను. I represented India in 2017 of United Nations. So భారతదేశ పౌరుడిగా వెళ్ళి ఐక్యరాజ్య సమితిలో కూడా నేను మాట్లాడాను. మేడం, ఒక గ్రామీణ ప్రాంతంలో పుట్టిన నేను అంతర్జాతీయ స్థాయికి ఎదిగినాను అంటే మీరు చెప్పినటువంటి స్కిల్స్. నేను క్లాసుల్లో తక్కువ, సమాజంలో ఎక్కువ. నేను క్లాసుల్లో తక్కువ, సమాజంలో ఎక్కువ. I'm very bad student, don't take me as example. నేను క్లాసులు తక్కువ పోయినాను, సమాజంలో ఎక్కువ ఉన్నాను. నేను ఒక యూత్ ఆఫీసర్ గా కూడా జాబ్ తెచ్చుకున్నాను అంటే నేను అంత అద్భుతమైన స్టూడెంట్ అయితే కాదు madam. Only because of my skills, that is proved and I have made it. ఒకటే చెప్తున్నా, గ్రామీణ ప్రాంతంలో పుట్టిన నేను, ఒక తెలుగు మీడియంలో చదువుకున్న నేను ఇంగ్లీష్ లో స్పీచ్లు మాట్లాడినాను. आपने बहुत अच्छा का चीज बताया था, हिंदी इस देश में जरूरी है। क्या तो हिंदी पता नहीं है तो आप इस देश में घूमने के लिए बहुत टफ है।
అనంతపురం ఆర్ట్స్ కాలేజీలో మరొక ఉక్కు మహిళ ఈ వారం క్యాంపుకి ప్రాణం పోశారు. ఆర్టీఎస్.
తర్వాత ఈ క్యాంపుని సాధారణ మహిళ, మనం ఈ రోజు కాలంలో రాజకీయాలు చేయాలంటే డబ్బు ఉండాలి అనుకుంటాం, కానీ డబ్బు కాదు, మీలాంటి ఎన్ఎస్ఎస్ లో ఎలా సేవ చేశారో ఆమె కూడా ఒక వార్డు ఎంచుకుని, కేవలం ఒక వార్డు ఎంచుకుని సేవ చేసిందే ఈ రోజు జిల్లాకి ప్రథమ మహిళ పౌరులుగా ఆ వేదికను అలంకరించింది ఆమె, మన బోయ గిరిజమ్మ గారు.
అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముందుగా కూడా ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంపు పూర్తి చేసుకున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎన్ఎస్ఎస్ క్యాంప్ అంటేనే అదొక స్పెషల్ ఉంటుంది. అందులో నేను ఈ వారంలో ఏదో ఒక రోజు మీతో ఎందుకు స్పెండ్ చేయలేకపోయినా అని ఇక్కడ కూర్చున్న తర్వాత వీళ్ళు మాట్లాడే మాటలు బట్టి నాకు చిన్న అనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎన్ఎస్ఎస్ క్యాంపుని ఎంతగానో ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ మనకు ఇంప్రూవ్ అవుతాయి. అలాగే అక్కడ మన పరిసరాలను ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలనేది మనకు తెలుస్తుంది. మరీ ముఖ్యంగా కూడా ఒక యూనిట్ గా ఏర్పడి మనం ఏ విధంగా పనిచేస్తూ ముందుకు వెళ్ళాలి అనే ఒక అన్నింటినీ కూడా మనము ఎన్ఎస్ఎస్ క్యాంపులో కూడా నేర్చుకుంటాం. మనం మీరందరూ కూడా ఆ విధంగా నేర్చుకున్నారని కూడా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరందరూ కూడా శ్రద్ధగా వింటున్నారు. కొన్ని మీకు స్వయంగా కూడా మీరు కొన్ని సిచ్యువేషన్స్ అనుభవించి కూడా మీరు ఫీల్ అవుతున్నారని కూడా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మామూలుగా కూడా మనం చూస్తూ ఉంటాము, సేవ కోసము సేవ చేయించుకోవాలని ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. కానీ సేవ చేసే భావం ఉంటేనే మనం సేవ చేయగలం. లేకపోతే మన కళ్ళెదురుగా ఏమున్నా కూడా మనం చేయలేము. ముందుగా మన మనస్సులో అనేది మనం సేవ చేసే భావాన్ని కలిగించుకుంటేనే మనం ఎదుటి వ్యక్తికు సేవ చేయగలుగుతాం. లేకపోతే మనం ఒక సిలువ రాయిలాగా కూడా ఉండగలుగుతాం అనేది నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
For more updates, please do like, share and subscribe to 24/7 Top News Trust of People channel.